అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to Manam TV, నేను మీ మనోజ్. బ్రిటన్ రాజధాని లండన్ దద్దరిల్లింది. దాదాపుగా 1,50,000 మంది అక్కడి పౌరులు రోడ్డెక్కి నిరసన తెలిపారు. కేవలం అక్రమ వలసదారులు వెళ్ళిపోండి, మా దగ్గర ఉండొద్దు అని చెప్పి. సో మరి 1,50,000 మంది వెళ్ళిపోవడానికి రీసెంట్గా జరిగిన సిక్కు మహిళని గ్యాంగ్ రేపే కారణమా? సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తా. ఎందుకు ఇప్పుడు యాంటీ ఇమిగ్రెంట్స్ అనేది మళ్ళీ తెరపైకి వచ్చిందనే దానికి చిన్న చిన్న అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. యాంటీ ఇమిగ్రెంట్స్ యూకేలో పెద్ద ర్యాలీ జరిగింది. 1,50,000 మంది ప్రపంచవ్యాప్తంగా ఇంతమంది వచ్చి అక్రమ వలసదారులు వెళ్ళిపోండి, మా దేశంలో వద్దు అన్న ర్యాలీ ఏదైతే ఉందో, ఇది నాకు తెలిసి నేను గూగుల్లో కూడా చెక్ చేశా, ఎంత పెద్ద ఎత్తున ర్యాలీ ఎక్కడ జరగల. సో అలాంటి ర్యాలీ ఇప్పుడు యూకేలో జరిగింది. మరి ఎందుకు జరిగింది అనే దాని గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. సో యూకేలో అక్రమ వలసదారులు ఎక్కువైపోతున్నారు, మా దేశంలో ఉన్న సంపదను దోచుకెళ్ళిపోతున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వకుండా మా ఉద్యోగాలు మొత్తం ప్రతిదీ, అది ఇల్లు తుడిసే పని దగ్గర నుంచి సాఫ్ట్వేర్ జాబ్ వరకు ప్రతిదీ అన్ని కేటగిరీస్లో. సో మా వాళ్ళకి ఉద్యోగాలు రావట్లేదు అనేది యూకే వాళ్ళు చేస్తున్న ప్రధాన ఆరోపణ. దీంట్లో ఒక అతను ఉన్నాడు అనమాట, రాబిన్సన్ అని ఒక అతను ఉన్నాడు. రాబిన్సన్ యూకేలో ఉంటాడు. మనోడు ఏంటంటే anti Islamic social activist, anti Islamic మనోడు. దేశం గురించి తెగ ఆరాటపడే వ్యక్తి ఈయన రాబిన్సన్. ఓకేనా? రాబిన్సన్ మీరు కూడా గూగుల్ చేయండి, మీకు విజువల్స్లో కూడా చూపిస్తా. సో రాబిన్సన్ మనోడు దేశం కోసం తెగ ఆరాటపడే వ్యక్తి. దేశం మీద ఎవరన్నా దోచుకుంటున్నారు, మన దేశానికి మనకు న్యాయంగా రావాల్సిన వాటాను ఇంకెవరన్నా తీసుకెళ్ళిపోతున్నారు అంటే మనోడు వెంటనే వచ్చేస్తాడు. ఎక్కడైనా సరే 1,50,000 మందిని పోగు చేశాడంటే మనోడు కెపాసిటీ ఏంటో అర్థం చేసుకోండి. ఆషామాషి వ్యక్తి అయితే కాదు నిజంగా. ఎంత దేశం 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 అనుకున్నా 1,50,000 మందిని మన ఇండియాలో పోగు చేయమని చెప్పండి ఎవరన్నా, పోగవరు. కానీ ఇక్కడ మనోడు పెట్టింది ఒకటే, యాంటీ ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వెళ్ళిపోండి, మా దేశంలో మా జాబులు మాకే కావాలి అనే ఒక నినాదాన్ని తెరపైకి తెచ్చి అందరినీ ఏకం చేసిన వ్యక్తి. నిజంగా ఈయన నేను సమర్థిస్తా. ఎందుకంటే ఇండియా వాళ్ళని వెళ్ళిపోమన్న అందుకు కాదు, బేసిక్గా చాలామంది తప్పుడు సమాచారాన్ని బయటికి పంపిస్తున్నారు. ఎందుకు తప్పుడు సమాచారం అంటున్నా కూడా చెప్తా.
నిజంగా ఈ రాబిన్సన్ అనే వ్యక్తి ఆయన బేసిక్గా ఆయన దేశాన్ని ప్రేమిస్తాడు. సో ఆయన చెప్పేది ఏంటంటే, ఇస్లామిక్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో పడవ మార్గాన అక్రమ వలసలు అలా వచ్చి ఇక్కడ సెట్ అయిపోతున్నారు. సో వాళ్ళ వల్ల ఎవరైతే ఇప్పుడు యూకే స్టాండర్డ్స్ అంటే అక్కడ స్టడీకి పరంగా ఉన్న స్టాండర్డ్స్ అయితే మరీ అంత హై లెవెల్ ఏం కాదు, కొన్ని కొన్ని యూనివర్సిటీస్ మాత్రమే. బట్ చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళ కేజీ టు పీజీ అయితే ఎడ్యుకేషన్ ఉండదు, అంత స్ట్రాంగ్ ఏం ఉండదు. మాస్టర్స్కి వరకు కొన్ని కొన్ని యూనివర్సిటీస్ స్ట్రాంగ్ ఉంటాయి అంతే. అందుకనే మన వాళ్ళు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తూ ఉంటారు. సో వాళ్ళు అందరికీ జాబులు రావు. ఇంగ్లీష్ మాట్లాడు మనం అనుకుంటాం అక్కడ వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడతారు కదా, మరి వాళ్ళకి జాబ్ వస్తుంది కదా అనుకుంటాం. అలా ఉండదు. ఇప్పుడు ప్రపంచం అంతా IT మీద పడింది. సో దానికంటూ కొంత నాలెడ్జ్ ఉండాలి. అది రాకెట్ సైన్స్ కాకపోయినప్పటికీ బట్ దానికి కావాల్సిన ఆ స్కిల్ అనేది మన మైండ్లో ఉండాలి. అది యూకేలో అందరికీ ఉండదు. సో అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే మన ఇండియన్స్ని యూత్ మొబిలైజేషన్ అనే వీసా కింద, గుర్తుపెట్టుకోండి, చాలామంది తెలిసే ఉంటుంది, యూత్ మొబిలైజేషన్ అనే వీసా వేసుకొని వాళ్ళని మా దగ్గర టెక్నికల్ పర్సన్ తక్కువ ఉన్నారు, సో యూత్ లేదు, మీ ఇండియా నుంచి రండి అని చెప్పి మన దగ్గర నుంచి లాక్కుంటారు బ్రిటన్ వాళ్ళు. సో అది పక్కన పెడదాం కాసేపు. సో ఎందుకు మనోడు ఇప్పుడు విలన్ అయ్యాడు, ప్రపంచవ్యాప్తంగా విలన్ అయ్యాడు, ఎందుకు విలన్ అయ్యాడో చెప్తా మీకు. ఒకే ఒక కండిషన్, ఇస్లామిక్ కంట్రీస్ నుంచి ఎవరైతే అక్రమంగా వస్తున్నారో వాళ్ళని వద్దు అని చెప్పడానికి ఇప్పుడు మనోడు విలన్ అయ్యాడు. ఇప్పుడు కొన్ని ప్రపంచ దేశాలు సో కాల్డ్ మీడియా కూడా ఎలా పోర్ట్రే చేస్తుందంటే, రాబిన్సన్ ఒక అంటే పర్టికులర్గా ఈ దేశం వాళ్ళే వద్దన్నారని ఆ దేశం వాళ్ళ మీడియా చేస్తుంది, లేదు పలానా ఆస్ట్రేలియా వాళ్ళు రావద్దంటున్నారని చెప్పి అక్కడ మీడియా ప్రయత్నం చేస్తుంది. నిజంగా రాబిన్స్ అనే వాడి ఉద్దేశం నిజంగా కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు ఏ దేశమైనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్ యూకేలో కావచ్చు, అమెరికాలో కావచ్చు, కొన్ని జాబులు ఉంటాయి. అది ఎంఎన్సీలే కావచ్చు, హాస్పిటల్లో జాబ్సే కావచ్చు, వేర్ హౌస్ల్లో జాబ్సే కావచ్చు, రెస్టారెంట్లో జాబ్లే కావచ్చు, ఏవైనా కావచ్చు. కానీ అక్కడున్న జాబులు మరి ఇండియన్స్కే ఎందుకు ఇస్తున్నారు అనే దానికి ఒక చిన్న పాయింట్ చెప్తా. ఇప్పుడు మనోళ్ళు కొంచెం కష్టపడే మనస్తత్వం, పార్ట్ టైంగానే కష్టపడతారు, ఫుల్ టైంగానే కష్టపడతారు. ఒక 4-5 గంటలు ఖాళీగా ఉంటున్నామంటే ఖాళీగా ఎందుకు ఉంటాం, ఈ 4 గంటలు ఏదైనా పని చేసుకుందామని చెప్పి కష్టపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో కొంచెం వాళ్ళు కష్టపడి డబ్బులు సంపాదించుకునే నైజంతో మన ఇండియన్స్ మాత్రమే ఉంటారు. అక్కడ ఉన్న యూరోపియన్ కంట్రీస్ పర్టికులర్గా లండన్లో ఉన్న వాళ్ళు అసలు పని చేయడానికి ఒప్పుకోరు వాళ్ళు. సో వాళ్ళకి ఇప్పుడు జాబులు లేవు. ఆ జాబుల గురించి ఇలాగే ఇంకొక 2-3 ఏళ్ళు జరిగితే కనుక ఇక అక్కడున్న యూత్ ఎవరు లేరు, ముసలోళ్ళు ముసలోళ్ళు అయిపోతున్నారు, పడుచోళ్ళు ముసలోళ్ళు అయిపోతున్నారు. సో ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి మన వల్ల ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మనం మాట్లాడకపోతే, కనీసం ఒక మూమెంట్ని రేస్ అయిపోతే, లోకల్ మూమెంట్ ఇది నేషనల్ మూమెంట్ అవ్వాలని చెప్పి ఈ రాబిన్సన్ అనే వ్యక్తి ఇప్పుడు బ్రిటన్ కోసం, బ్రిటన్ యొక్క కొన్ని కార్యకలాపాల కోసం మనోడు కష్టపడుతున్న పరిస్థితి. సో దీన్ని చాలామంది నెగిటివ్గా పోర్ట్రే చేస్తున్నారు. నిజానికి చెప్పుకోవాలంటే రాబిన్సన్ ఉద్దేశం ఏమీ తప్పేం కాదు. అక్కడ ప్రభుత్వాలు ఫెయిల్ అయ్యాయి కాబట్టే రాబిన్సన్ ఇవాళ రోడ్డు ఎక్కాడు. నిజంగా ప్రభుత్వాలు ఫెయిల్ అయ్యాయి, ఎందుకంటే అక్కడ 100 జాబులుంటే, యూకేలో 100 జాబులుంటే దాదాపుగా అది సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, లేకపోతే రెస్టారెంట్ జాబులు కావచ్చు, లేదు వేర్ హౌస్ జాబులు కావచ్చు, దాదాపుగా 70 మంది 70% బయట వాళ్ళే. ఇండియన్స్ అని చెప్పను, ఇంకోళ్ళు అని చెప్పను, వాళ్ళ బాధ అదే. అందుకే బాధ వస్తుంది వాళ్ళకి. వాళ్ళు ఇప్పుడు యూకేలో ఉండేటోళ్ళు చాలామంది ఈ గంటకి మేము $15 $20 చేయరు. వాళ్ళకి కనీసం గంటకి ఒక $50 కావాలి వాళ్ళకి. చాలామంది తెలుసు. ఇక్కడ నుంచి ఇండియా నుంచి బ్రిటన్ వెళ్ళి, లండన్ వెళ్ళి అక్కడ కష్టపడే ఇండియన్ స్టూడెంట్స్ తెలుసు ఈ విషయం ఏంటో. సో ఇలాంటి నేపథ్యంలో ఈ రాబిన్సన్ రాక ప్రపంచాన్ని ఇప్పుడు కుదిపేస్తుంది అనమాట. కొంతమంది ఏమో గో బ్యాక్ ఇండియన్స్ అంటారు, కొంతమంది ఏమో గో బ్యాక్ ఇస్లాం కంట్రీస్ అంటారు, కొంతమంది ఏమో గో బ్యాక్ ముస్లిమ్స్ అంటారు. సో ఏది ఇక్కడ నమ్మడానికి ఆస్కారం లేదు. ఎందుకు లేదనే దానికి కూడా నేను మీకు చెప్తున్నా. అక్కడ కేవలం వాళ్ళకి జాబులు లేక మాత్రమే వాళ్ళు బయటకు వచ్చారు, రోడ్డు ఎక్కారు. అలా అని వాళ్ళని మనం చదువుకోవద్దంటలేదు, జాబులు కొట్టద్దంటలేదు. రేపొద్దున మీరు బేసిక్గా బ్రిటన్ ఎందుకు కొన్ని కొన్ని విషయాల్లో తప్పు చేస్తూ ఉంటుందంటే, బ్రిటన్ ఆర్థిక వ్యవస్థ చాలా డిఫరెంట్గా ఉంటుంది, కానీ తీసుకునే డెసిషన్ మాత్రం వరస్ట్గా ఉంటుంది. దానివల్ల ఇప్పటికీ బ్రిటన్ కొన్ని తీసుకున్న సంస్కరణలు కావచ్చు, ఆర్థిక విధానాలు కావచ్చు, వీటన్నిటి వల్ల ఇవాళ బ్రిటన్ నష్టపోయే పరిస్థితి. ఒకప్పుడు రవి అస్తమించని సువిశాల సామ్రాజ్యం బ్రిటన్, అలాంటి బ్రిటన్ ఇవాళ వేరే వాళ్ళని బయటికి పంపించే పరిస్థితి వచ్చిందనమాట. సో బయటికి పంపించిందా లేదా అనేది వాస్తవం లేదు దీంట్లో. ఎందుకంటే నిజంగా ఒకవేళ ఎవరన్నా ఇస్లామిక్ నుంచో లేకపోతే ఇంకా వేరే దేశాల నుంచో పడవల మీదో లేకపోతే ఇంకో రకంగా వస్తే అక్కడ ఉండడం తప్పే. అక్కడ ఉండే చాలామంది వాళ్ళకు కూడా అక్కడ ఉండే అంటే యూకే గవర్నమెంట్ కావచ్చు, అక్కడున్న విమెన్ ఎంటర్ప్రీనర్స్ కావచ్చు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు కావచ్చు, అక్కడ కొన్ని కంపెనీస్ పెట్టుకుంటూ ఉంటారు. అక్కడ లోకల్ వాళ్ళే, బ్రిటన్కి సంబంధించిన వాళ్ళే కంపెనీస్ పెట్టుకొని ఎవరన్నా ఒక ఇమిగ్రెంట్ వచ్చారు, వాళ్ళ వీసా గడువు అయిపోయింది, వాళ్ళు తిరిగి వెళ్ళాలనుకోవట్లేదు, మరికొన్ని రోజులు యూకేలోనే ఉండాలి అని అనుకుంటున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో ఇలాంటి టైంలో వాళ్ళు కొంచెం డబ్బులు ఛార్జ్ చేస్తారు. దాదాపుగా ఒక 15 లక్షల నుంచి 20 లక్షల వరకు డబ్బులు ఛార్జ్ చేసి వాళ్ళకు ఇంకొక 3-4 ఇయర్స్ వీసా ఇప్పిస్తారు. మరి తప్పెవరిది? మరి అది తప్పెవరిది? ఇక్కడ కష్టపడాలి, డబ్బు సంపాదించాలనుకున్న ఇండియన్స్ది లేకపోతే ఇమిగ్రెంట్స్ తప్ప. మీ దేశంలో మీ వాళ్ళు కొంతమంది ఇప్పిస్తారు కదా, వీసాలు ఇప్పిస్తారు కదా, మేము చూసుకుంటాం, మాకు డబ్బులు ఇవ్వండి, మాకు పౌండ్స్తోనే పని, మేము పౌండ్సే తింటాం, మేము పౌండ్స్తోనే పౌండ్స్ మీద పడుకుంటాం అనేటోళ్ళు వాళ్ళ వల్ల ఇవాళ యూకేలో చాలామంది ఇమిగ్రెంట్స్ ఎక్కువ అవ్వట్లేదా? ఎందుకు ఎక్కువ అవ్వట్లేదు? ఆస్ట్రేలియా నుంచి ఉన్నారు యూకేలో, స్విట్జర్లాండ్ నుంచి ఉన్నారు, జపాన్, ఇంకా అమెరికా నుంచి ఉన్నారు, ఇండియా నుంచి ఉన్నారు, చైనా నుంచి ఉన్నారు, పాకిస్తాన్ నుంచి ఉన్నారు, చాలా దేశాల నుంచి ఉన్నారు. మరి ఎందుకు పర్టికులర్గా ఇండియన్స్నే పంపించాలి అనే దానికి ఇదంతా చెప్పాను అనమాట. సో పర్టికులర్గా ఇండియన్స్నే పంపించాలి అనేది ఇక్కడ మోటో కాదు, కేవలం అక్కడి ప్రభుత్వాలు విఫలమయ్యాయి కాబట్టే చాలా ఏమంటారు దీనికి చెప్పేసరికి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పడం మర్చిపోయా. చంద్రగ్రహణం తర్వాత చాలా దేశాల పరిస్థితి మారిపోయింది, మీరు వినే ఉంటారు కదా. సో నేపాల్ ఇలా కొన్ని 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 దేశాలు ప్రధానులు అధ్యక్షులు రాజీనామాలు చేయడం, తలకిందులు అవ్వటం. సో ఇప్పుడు ఈ చంద్రగ్రహణం తర్వాతే ఈ బ్రిటన్లో కూడా ఎఫెక్ట్ అనమాట. ఒకప్పుడు రవి అస్తమించని సువిశాల సామ్రాజ్యం చంద్రగ్రహణంతో ఎఫెక్ట్ అయిపోయింది, కల్లాస్, మొత్తం కల్లాస్. సో ఇప్పుడు కట్ చేస్తే చాలామంది చాలా చాలా చెప్తున్నారు, అదంతా ఏం కాదు, నిజంగా రాబిన్సన్ అక్కడ ఉన్న వాళ్ళకి మాత్రమే కోసం పోరాడుతున్నాడు. అక్రమంగా మన ఇండియాకి వచ్చినా సరే తప్పే కదా, అక్రమంగా వస్తే మన వాళ్ళు రాణిస్తారా? శ్రీలంక నుంచి అక్రమంగా వస్తూ ఉంటారు, తమిళనాడులో కోస్టల్ గార్డు వాళ్ళు పట్టుకొని ఏం చేస్తారు, జైల్లో వేస్తారు. వీళ్ళు అదే చెప్తున్నారు, మాకు తెలియకుండా అక్రమంగా వచ్చిన వాళ్ళని మా దేశంలో ఉండటానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు, మాకు అక్కర్లేదు, మీరు వెళ్ళిపోండి, సక్రమంగానే వస్తేనే రండి అని వాళ్ళు ఘంటాపదంగా చెప్తున్నారు. కానీ ఆస్ట్రేలియాలో వెళ్ళిపోమంటున్నారు, ఇక్కడ అమెరికాలో వెళ్ళిపోమంటున్నారు, ఇక్కడ యూరప్ కంట్రీస్లో వెళ్ళిపోమంటున్నారు, లండన్లో 150,000 ర్యాలీ జరిగింది. ఇంత రప్చర్ క్రియేట్ అవుతుంది, ఇన్ని కాన్సిక్వెన్సెస్ ఫ్యూచర్లో ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఏది ఆపాదించినా సరే ఇండియన్స్కి ముడిపెట్టడం, go back Indians, simple. Go back Indians అనే ఒక అది ట్విట్టర్లో ట్రెండ్ అయిపోద్దేమో నాకు అర్థం కావట్లేదు. ఏ దేశంలో జరిగినా ఎక్కడ జరిగినా ఏ వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు కొట్టుకోకూడదా? ప్రతిదానికి గో బ్యాక్ ఇండియన్సేనా? ఎంతమంది కష్టపడుతున్నారు? యూకే కావచ్చు, ఇంకా యూరోపియన్ కంట్రీస్ కావచ్చు, ఆస్ట్రేలియాలో కావచ్చు, అమెరికాలో కావచ్చు, ఎంతమంది లోన్లు పెట్టుకొని ఇంటికాడ భూములు అమ్ముకొని పొలాలు అమ్ముకొని ఎంతమంది చదువుకుంటున్నారు? వాళ్ళందరికీ మెంటల్ ఎక్కిపోద్ది నిజంగా. ఒక స్టూడెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉంటుందంటే, అక్కడికి వెళ్ళి మనం చదువుకొని ఇక్కడ ఎంతో కొంత ఖర్చు పెట్టైనా సరే అక్కడికి వెళ్ళి మనం చదువుకొని మంచి జాబ్ కొట్టి ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి అనే మైండ్ సెట్తో ఉంటాడు ఆ స్టూడెంట్. అలాంటి వాడికి ఇలాంటి న్యూస్లు చూసి మెంటల్ ఎక్కింది అనుకోండి, ఎవరిది రెస్పాన్సిబిలిటీ? ఆడు హ్యాంగ్ చేసుకుంటే పరిస్థితి ఏంటి? సో గో బ్యాక్ ఇండియన్స్ అనే అసలు స్లోగన్ ఎక్కడా లేదు. సో యూకేలో ఉన్న వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే అక్రమంగా వస్తున్నారో అలాంటి వాటిని మాత్రమే ఆ రాబిన్సన్ కొంచెం గట్టిగా చెప్పాడు. సో ఇలాంటివి రిపీట్ అవ్వకూడదని చాలా పెద్ద ఎత్తున ర్యాలీ చేశాడు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.